సో ఈరోజు ఈ వీడియోలో మీకు అవాస్కులర్ నెక్రోసిస్ అనే దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. అవాస్కులర్ నెక్రోసిస్ అనగా ఏంటంటే ఒక ఎముకకి రక్త ప్రసరణ తగ్గడం వల్ల వచ్చే ప్రాబ్లం. సో ఇది కామన్గా మనం హిప్ జాయింట్లో చూస్తుంటాము. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. సో ఇందులో ఏమవుతుందంటే రక్త ప్రసరణ తగ్గడం వల్ల బోన్ డెడ్ అవుతుంది. మనకి ఎలా స్కిన్ కానీ ఎక్కడైనా రక్త ప్రసరణ తగ్గితే ఎలా గ్యాంగ్రీన్ అవుతుందో, డెడ్ అవుతుందో, అలానే బోన్ కూడా నెక్రోస్ అయిపోతుంది. సో దీనివల్ల జరిగే ప్రాబ్లం, వచ్చే ఇబ్బందులు ఏంటి? దీంట్లో మెయిన్గా నొప్పి. మనకి ఏదైతే ఏ జాయింట్ దగ్గర బోన్ ఇన్వాల్వ్ అవుతుందో ఆ ప్లేస్లో మనకు బాగా నొప్పి వస్తుంది. అండ్ నడిచేటప్పుడు నొప్పి ఎక్కువ అవుతుంది. నొప్పితో పాటు స్లో స్లోగా జాయింట్ స్టిఫ్ అయిపోతుంది. స్టిఫ్ అయిపోవడం వల్ల నడిచేటప్పుడు ఇబ్బంది కలుగుతుంది. అండ్ ఎక్కడ ఏ జాయింట్ ఇన్వాల్వ్ అవుతుందో అక్కడ మనకి మూమెంట్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో దీనికి ఏమన్నా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయా అంటే మనకి ఎక్స్రే, ఎంఆర్ఐ స్కాన్ చేసుకున్నాక ఏ స్టేజ్లో ఉందో, అంటే దీన్ని 4 స్టేజ్లుగా విభజించారు, స్టేజ్ 1 నుంచి స్టేజ్ 4 వరకు. సో స్టేజ్ ప్రకారం మనము ట్రీట్మెంట్ చేస్తాం. లైక్ స్టేజ్ 1, 2 అండ్ స్టేజ్ 3లో కొన్ని, అంటే తొందరగా ఎర్లీ స్టేజెస్ అంటాము. స్టేజ్ 3లో వాళ్ళకి మనకి మల్టిపుల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే జాయింట్ రీప్లేస్మెంట్ కాకుండా వేరేవి చేయొచ్చు. అంటే దానికి ఏం చేస్తామంటే బోన్లో అదైతే ఇప్పుడు సపోజ్ హిప్ జాయింట్ హెడ్ ఉంటుంది, హెడ్ డ్యామేజ్ అయితే మనం కొన్ని ఇంజెక్షన్స్ ఇవ్వచ్చు. అందులో కొత్త టెక్నాలజీతో వచ్చిన ట్రీట్మెంట్ ఆప్షన్ SVF అంటాం, అంటే స్ట్రోమల్ వాస్కులర్ ఫ్రాక్షన్ అని. ఇందులో మన పొట్ట నుంచి కొంచెం కొన్ని ఫ్యాట్ సెల్స్ తీసుకొని ఆ ఫ్యాట్ సెల్స్ని టెక్నిక్ ద్వారా డెవలప్ చేసి వాటిని ఇంజెక్ట్ చేస్తాం. దీనివల్ల ఏదైతే డెడ్ అవుతుందో టిష్యూ దానికి రీజనరేట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సో ఈ టెక్నాలజీ రీసెంట్గా మనకి అన్ని సిటీస్లో బాగా చేస్తున్నాము. దానివల్ల రిజల్ట్స్ కూడా మంచిగానే కనిపిస్తున్నాయి ఇప్పటి వరకు. సో ఇది కొంచెం అడ్వాన్స్డ్ టెక్నిక్. అండ్ మీరు దీని గురించి తెలుసుకోవాలనుకున్నా, మీకు ఏదన్నా హిప్ జాయింట్ కానీ అవాస్కులర్ నెక్రోసిస్ సంబంధించిన సమస్యలు ఉన్నా మీరు త్రూ నీ ఎక్స్పర్ట్ క్లినిక్ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
ఇప్పుడు కేవలం ఒక ఇంజెక్షన్తో తుంటి నొప్పికి చికిత్స పొందండి. ఉచిత కన్సల్టేషన్కి మిస్డ్ కాల్ లేదా వాట్సాప్ చేయండి 8223083555.